నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని టంగుటూరి ప్రకాశం పంతులు 152వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పలువురు నాయకులు పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని టంగుటూరి ప్రకాశం పంతులు 152వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పలువురు నాయకులు పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు. అనంతరం వారు మాట్లాడుతూ నేటి యువత టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని రాబోవు తరాలకు ఆయన జీవితం ఆదర్శం కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, గిరిధర్ రెడ్డి, భువనేశ్వరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రీడమ్ ఫైటరు ప్రకాశం పంతులు గారి 152వ జయంతికి రావడం, అందరిలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అన్నిటికంటే ముందు చెప్పాల్సింది, బీదా రవిచంద్ర ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనేది ప్రపోజల్ తీసుకొచ్చింది మన జిల్లా. ఇంతకుముందు
State festival sir, state festival,
state ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు
festival రాష్ట్ర పండుగ.
బీదా రవిచంద్ర ఈ ప్రపోజల్ తీసుకొచ్చి ఇది జరుపుకోవడం మనము అందరికీ తెలిసిన సంగతే. మనము మద్రాసు రాష్ట్రంలో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉండగా ఇతనే స్వాతంత్రము తీసుకొచ్చి సెపరేట్ ఆంధ్రప్రదేశ్ అనేది సమకూర్చి మొదటి ముఖ్యమంత్రిగా కూడా మన ప్రకాశం పంతులు గారు ఉండడం చాలా గర్వనీయం. అట్నే ఇప్పుడే చెప్పినట్టు ఎస్వి యూనివర్సిటీ అనేది ఈరోజు పేరుగల్ల యూనివర్సిటీ. ఫౌండేషన్ స్టోన్ వేసింది మన ప్రకాశం పంతులు గారే. ఈరోజు ఆ యూనివర్సిటీ నుంచి ఎంతోమంది రకరకాల ఫీల్డ్స్లో ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నారు, మంచి పొజిషన్స్లో కూడా ఉన్నారు. చాలామంది యూనివర్సిటీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచే పాస్ అయ్యి పెద్ద పెద్ద పోస్టులో చాలా గర్వంగా మనం చెప్పుకోదగ్గ పోస్టులో కూడా ఉన్నారు. అట్నే ఈరోజు విజయవాడ బ్యారేజ్ కూడా ప్రకాశం పంతులు గారు.